Hi friends, welcome to Swetha Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి egg ponganalu. మరి ఈ egg ponganalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఇందులో రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకుందాం. అలాగే సన్నగా కట్ చేసిన నాలుగైదు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా, one tablespoon salt, one tablespoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon garam masala, one tablespoon ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి. మనం ముందుగా పగలకొట్టిన ఎగ్స్ని వేసి మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఐదు ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి పొంగనాల పెన్నం పెట్టి కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా అన్నిటిలో ఆయిల్ వేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ మిక్స్ని కొంచెం కొంచెంగా వేసుకుందాం. ఇలా అన్నీ ఫిల్ చేసుకోవాలి. పైన కొంచెం ఆయిల్ని వేసి పది నిమిషాలు మూత పెట్టుకోవాలి. పది నిమిషాల తరువాత మూత తీసి ఒకవైపు కాలాక మరోవైపు తిప్పుకోవాలి. ఇలా అన్నిటినీ తిప్పుకుంటూ కాలనివ్వాలి. ఈవినింగ్ స్నాక్స్కి ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ ఎగ్ పొంగనాలను మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ పొంగనాలను టమాటా సాస్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.